Welcome to TV8 Vizag. Narsipatnam rural మండలంలో సినిమా హీరోల సందడి మొదలైంది. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్ల Uma Sankar Ganesh నామినేషన్ వేసిన దగ్గర నుండి తన సోదరుడు సాయిరామ్ శంకర్ సినిమా హీరో, ఆయనతో పాటు మన ప్రాంతీయుడు జోగురాజు మరొక సినిమా హీరో, ఇద్దరు కలిసి స్థానిక ఎంపీపీ సుర్ల రాజేశ్వరి వీరందరూ కలిసి గ్రామంలోకి ఎంటర్ అవగానే సినిమా హీరోల వాతావరణం గ్రామంలో కనిపించింది. దీంతో జనాలు పోటెత్తారు. స్థానికంగా ఉన్న సర్పంచ్ పెట్ల సత్యవతి, ఎంపీటీసీ మాకిరెడ్డి తాతమ్మ, చిన్నప్పలనాయుడు, పెదప్పలనాయుడుతో పాటు గబ్బాడు గ్రామానికి చెందిన వెంకునాయుడు, సన్నిబాబు, ఓఎల్పురం సర్పంచ్ బండు నాగేశ్వరరావు, చెట్టుపల్లి గ్రామం నుండి ఎన్నమ రమణ తదితరులు వీరికి తోడుగా ఉన్నారు. అదే సమయంలో మండల వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు సుర్ల సత్యనారాయణ, ఎంఎల్ఓ చంద్రశేఖర్, ఎంపీపీ సుర్ల రాజేశ్వరి వీరందరితో కలిసి నీలంపేట గ్రామంలో ఈరోజు వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేయాలంటూ వీరు ప్రచారం చేపట్టారు. ఈ ప్రచార కార్యక్రమానికి అనూహ్యమైన స్పందన లభిస్తోంది. గ్రామాల్లో ఉన్న యువత, అదే సరిగా మృదుశలులు వీళ్ళందరూ కూడా వారి వెంటపడి వారిని ఎంతో గౌరవిస్తూ ఆనందిస్తూ వారిని మీకు తప్పనిసరిగా మా మద్దతు ఇస్తామని వారికి ఆనందంగా తెలియజేశారు. అదే సమయంలో గ్రామంలో వీరి వెంట వారంతా నడిచారు. ఈ తరుణంలో వారు కూడా ఎంతో అమితానందానికి లోనయ్యారు. Thank you TV Vizag. గ్రామాల్లో ఇలా వీరిని చూసి ఎంతోమంది ఉత్సాహంగా డ్యాన్సులు వేయడం మొదలుపెట్టారు.
మీ రాజు.
ఆ దృశ్యాలు ఇప్పుడు మీకోసం.
నువ్వే గెలిచేనే ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం.